హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియో స్టార్ట్ చేసే ముందుగా నా వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఫస్ట్ హుక్స్ని ఇలా కొంచెం వెడల్పు చేసుకోవాలి. ముందు హుక్స్ కుట్టే దగ్గర ఒక షార్ప్ నీడిల్ తీసుకొని అక్కడ ఒక హోల్ చేయండి. ఆ హోల్లో నుండి హుక్స్ని ఇలా బయటకు తీయాలి. ఈ టిప్స్ కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకైతే ఉపయోగపడుతుందండి. ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. హుక్స్ని ఫస్ట్ వెడల్పు ఎందుకు చేసుకున్నామంటే ఇలా హోల్స్లో నుండి బయటకు తీస్తున్నాం కదా, అలాంటప్పుడు ఈజీగా వస్తుంది, అందుకనే వెడల్పు తీసుకోవాలి. నెక్స్ట్ మధ్యలోకి అలా ఫోల్డింగ్ చేసినాక ఆ నీడిల్తో గుచ్చేటప్పుడు కరెక్ట్గా మధ్యలోకే ఉండేలాగా చూసుకొని ఇలాగ హుక్స్ని సెట్ చేసుకోండి. ఈ ఫోల్డింగ్ కరెక్ట్గా మధ్యలోకి ఉండేలా చూసుకొని మార్క్ చేసుకోవాలి. నీడిల్ని క్లాత్ గుచ్చేటప్పుడు పైనున్న లేయర్కే వచ్చేలాగా చూసుకొని కొంచెం ఇలాగ వెడల్పు వచ్చేలాగా రౌండ్ తిప్పుకుంటే హుక్స్ అనేది ఈజీగా సెట్ అయిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్ ఈజీ మెథడ్లో నేను మీకు చూపిస్తున్నాను. కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకైతే ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే క్లియర్గా అర్థమయ్యేలాగా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. మొత్తం హుక్సుల్ని ఇలా సెట్ చేసుకున్నాక హుక్సులకి కింద 2 హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్లో మాత్రమే చేతి కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టుకోవడానికి ముందు సూదులోకి 4 లేయర్స్ వచ్చేలాగా దారాన్ని ఇలాగ తీసుకోవాలి. చివర హెడ్జ్లో ముడి వేసుకోవాలి, మెలికి ముడి. నెక్స్ట్ నేను చూపించే విధంగా సూదిని ఇలా గుచ్చి సూది కింద హోల్లో నుండి ఉన్న దారాన్ని తీసుకొని మెలికి వేసుకోవాలి. చూసారా, కింద దారాన్ని ఇలా తీసుకొని ఇలా మెలిక వేసుకొని చేతి కుట్టు వేసుకోవాలి. అర్థం కాకపోతే 1కి 2 సార్లు చూస్తేనే అర్థమవుతుందండి. కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకి చూడగానే ఏది రాదండి. 1కి 2 సార్లు చూసి ఎలాగైనా నేను నేర్చుకోవాలి అన్న పట్టుదల మనలో ఉంటే ఏదైనా సరే సాధించవచ్చండి. ఇలాగా కుట్టినాక లాస్ట్లో మెలికి ముడి వేయాలండి. ఆ మెలికి ముడి వేయడం వల్ల ఏంటంటే హుక్స్ ఊడిపోకుండా ఉంటుంది. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, జాకెట్ చిరిగిపోయినా సరే హుక్స్ అయితే ఊడదు ఇలా గనక మీరు చేతి కుట్టు వేస్తే. సేమ్ ఇంతేనండి, ఇంకా హుక్స్లన్నీ కింద హోల్స్లో ఇలాగే స్టిచ్ చేయాలి. చాలా సింపుల్గా ఉంటుంది. లాస్ట్కి ఫినిషింగ్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ కాజాలు ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇలాగ ఫస్ట్ మార్క్స్ చేసుకోవాలి. ఫోల్డింగ్స్ చేసుకొని తెలుసుగా ఫస్ట్ హుక్స్లకి ఎలా మార్కింగ్ చేసుకున్నామో దీనికి సేమ్ అలానే మార్కింగ్ చేసుకోవాలి.
చాలా సింపుల్ అండి. ఇలా మధ్యలోకి సమానంగా చూసుకొని ఇలా మార్క్ చేసుకున్నారంటే ఏ ఇది ఉండదండి, కరెక్ట్గా సమానంగా ఉంటుంది. నెక్స్ట్ ఇలాగ కింద నుండి సూదిని ఇలా పైకి తీసుకోవాలి. నెక్స్ట్ పైనుండి సూదిని ఇలాగ కింద తీసుకోవాలి. ఇలాగ 4 టైమ్స్ అయితే తీసుకోవాలి. ఇలా నీడిల్ని గుచ్చేటప్పుడు ఏ లూజు లేకుండా చిక్కు పడకుండా దారం చూసుకొని జాగ్రత్తగా ఇలా నీడిల్ని గుచ్చుకోవాలి. మనం స్టిచ్ చేసినాక బ్లౌజ్ ఎంత నీట్గా ఉంటుందో ఉక్సులు కాజాలు కూడా అంతే నీట్గా ఉండాలి. అప్పుడు బ్లౌజ్ చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది. ఇలా గుచ్చేటప్పుడు కొంచెం క్లాత్ గట్టిగా ఉంటుంది. సూదిని కొంచెం నిదానంగా ఇలాగా చేతికి గుచ్చుకోకుండా చూసుకొని ఇలాగ కుట్టుకోవాలి. ఇదేంట్రా బాబు ఉక్సులు కాజాలు కూడా ఇంతసేపు చూపిస్తుంది అని చెప్పైతే అనుకోబాకండి. రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు నేర్చుకోవాలనే నేను కొంచెం లెంత్ అయినా సరే క్లియర్గా కనిపించేలాగా వీడియో తీస్తున్నాను. ఫస్ట్ నీడిల్ని తీసుకొని ఇలా దారాన్ని లూజ్ చేసి ఇలాగ ఒక ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసేటప్పుడు దారం చిక్కు కానీ లూజ్ కానీ లేకుండా ఇలా నీట్గా వచ్చేలా చూసుకోండి. నెక్స్ట్ నేను నీడిల్ని ఎలాగైతే పంపిస్తున్నాను అటు సైడ్కి అలాగే నీడిల్ని వెళ్ళనిచ్చి ఇలా లూజ్ ఏమీ లేకుండా ఇలాగ ముడి వేసుకోవాలి. దారం పైన ముళ్ళు ఇలా వేస్తున్నాం కదా, చిన్న చిన్న హోల్స్లా కనిపిస్తున్నాయి కదా, అదంతా ఒకటే లైన్లో వచ్చేలాగా మనం ముళ్ళు అన్నది వేయాలి. ఈ ముళ్ళు వేసేటప్పుడు ఒకటి రైట్ సైడ్కి ఒకటి లెఫ్ట్ సైడ్కి అటు ఇటుగా వస్తే బాగోదు కదా, అన్ని ముళ్ళు సమానంగా ఒకటే వైపు వచ్చేలాగా చూసుకోండి. మెయిన్ పాయింట్ ఇక్కడే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కొంచెం మిస్టేక్ చేస్తారండి. పై దారాన్ని అలా తీసుకొని ముడి వేసుకోవాలి. కొంతమంది ఏంటంటే సూదిది కింద వైపున దారం ఉంది కదా, దాంతో ముడి వేసేస్తారు. అది కొద్దిగా చూసుకొని ముడి వేయండి. సేమ్ ఇంక ఇంతేనండి, కాజాలన్నీ ఇలాగే నీట్గా కుట్టుకోవాలి. సూదిని కింద వైపుకు దింపేటప్పుడు ఇలా ముడతలేమీ లేకుండా లూజ్ ఏమైనా ఉంటే చూసుకొని కింద వైపుకి సూదిని ఇలా దింపాలి. మొత్తం కుట్టినాక ఫినిషింగ్ అయితే ఇట్లా ఉంటుందండి. చూసారా, లాస్ట్లో మటుకి మెలికముడి అయితే వేసుకోవాలి. ఈ చివర కుట్టిన దగ్గర ఇలా మెలికముడి వేసుకోవాలి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you.